జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్లు. సో మా మాటల కంటే ఎక్కువ మీకు పాటల ద్వారానే ఇది చైతన్యం చేయాలన్నటువంటి ఉద్దేశంతో కళాసారథి వారి పిలిపించి, మాటలు అనేది రోజు మనం మాట్లాడుకుంటూనే ఉంటాం, కానీ మాటల ద్వారా కన్నా మనకు సాహిత్యం ద్వారా ఈ పాటల ద్వారా చక్కగా విషయం అర్థమవుతుంది అన్నటువంటి విషయంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, భువనగిరి పట్టణంలో మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, మీకు ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా, మీ ఇంట్లో పరిస్థితులు బాగాలేకున్నా, భువనగిరి ఉన్నటువంటి ప్రతి ఇంటికి శుభ్రం చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడుతూ మీ ఆరోగ్యాన్ని నష్టం చేసుకుంటూ వారి పిల్లల బాగోళ్ళ కోసం మీ ప్రాణాలను పనిపెడుతున్నటువంటి ఈ పారిశుద్ధ కార్యక్రమాలతోనే ఆనాడు అట్టడుగు వర్గాల అంబేద్కర్ చరిత్ర గురించి తెలుసుకున్న కొంతనైనా కొంత మీరు ఆయన ఆనాడు నీళ్ళు ఇవ్వనీయలే. చదువుకోవడం కోసం ఈరోజు మనం ఇంత చక్కగా లైట్లు ఉన్నాయి, కానీ ఆయన చదువుకుంటే లైట్లు వలగొట్టిర్రు. ఆ రోజు గ్యాసులో పోసుకొని దీపం వెలిగించుకొని కళ్ళు ఒత్తులు పోంగా మరి మన కోసం చదువుకొని ప్రపంచంలోనే, ఈ ఒక్క భారతదేశంలో కాదు ప్రపంచంలోనే విజ్ఞానపరుడైనటువంటి మేధస్సు గలటువంటి నాయకుడు మన అంబేద్కర్. ఆయన ఒక కులానికో ఒక మతానికో ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, మనకు దేవుడు. ఇవాళ శ్రీరామనవమి జరుపుకుంటారు కొంతమంది, వారికి నచ్చిన దేవుళ్ళను మొక్కుతారు, కానీ మనం మొక్కాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్. మనం ఎల్లమ్మ తల్లిని ఎంత పవిత్రంగా చూసుకుంటామో, నరసింహస్వామిని ఎంత పవిత్రంగా కొలుస్తామో, పొద్దున్న లేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోకు ఎన్నిసార్లు మొక్కినా, ఎన్ని కోరికలు మనం తీర్చుకోవాలనుకున్నా ఆయన ద్వారానే. కాబట్టి ఆయన చదువుకొని చివరికి ఆయన కొడుకు చనిపోతే మనం బట్ట కొనుక్కుంటాం పైసలు లేకున్నటువంటి పరిస్థితుల్లో కూడా తను త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి అంబేద్కర్. కాబట్టి ఆయన చరిత్రను తెలుసుకోవాలి. మీరు కూడా మన పిల్లలను చదివించుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఇంత కష్టపడి రేపు మన పదవ తరగతితో పన్నెండవ తరగతితో డిగ్రీ చేపించి పిల్లల్ని వదిలిపెడతా ఉన్నాం. అలాంటి అవకాశాలు లేకుండా మనం ప్రభుత్వం ఈరోజు హాస్టల్లో మెను పెంచింది, దాదాపు నలభై శాతం వంద రూపాయలు పెంచి ఈరోజు ఒక్కొక్క వ్యక్తికి పదహారు వేల రూపాయలు ఏ సంవత్సరానికి ఒక ఒక సంవత్సరానికి లక్ష రూపాయల అయ్యేంత అమౌంట్ పెంచి ఈరోజు మనలకు పిల్లలకు పౌష్టికాహారం అందించేటువంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి మన పిల్లలను చదివించుకుందాం, విజ్ఞాన పనులు చేద్దాం, ఉద్యోగ అవకాశాలు ఉండి ఏదైనా ప్రైవేట్ సంస్థలలో పనిచేసే అవకాశాలు ఉంటే మాలాంటి వాళ్ళకు ఖచ్చితంగా తెలియండి. మన పిల్లల బాగోగులు మీరే చూసుకోవాలి. మీరు ఏదో విధంగా ఇల్లు గడుస్తుంది కదా, ఇల్లు గడిచి పిల్లలను చదివిస్తున్నాం అన్నటువంటి విషయాలు మర్చిపోయి, ఎందుకంటే మీరు కాయ కష్టం చేసుకుని పిల్లల్ని చదివిస్తున్నాము, పిల్లలను చూసుకుంటాము అనుకుంటారు, కానీ ముందు ముందు పోటీ పడేటటువంటి దాంట్లో మీరు పోవట్లేదు. దానికి అవకాశాలు ప్రభుత్వాలు ఇస్తా ఉన్నాయి, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. మీకు ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నా ప్రతి చెప్పినట్టు మీకు మీకు సంబంధించిన ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఏరియాస్ కానీ, మున్సిపల్ సంబంధించినటువంటి ఎవరైనా మీరు వివక్షత రహితంగా మీ మీద ప్రవర్తిస్తే గతంలో కూడా చైర్మన్లను చూడలేదు, కమిషనర్లను చూడలేదు, ఎవరినైనా నిలదీసాం. మనకు అగౌరవం జరిగితే గౌరవం ఇచ్చుకునే విధంగా పోరాటం చేయడం కోసం మేమంతా కూడా ఈ ప్రాంతంలో ఎదుగున్నాం. ఎవరికి భయపడేటువంటి పరిస్థితుల్లో మేము లేం, ఎవరిని కూడా ప్రలోభాలకు లోనైనటువంటి పరిస్థితుల్లో లేం. కాబట్టి ఆత్మాభిమానం కోసం అంబేద్కర్ చూపెట్టినటువంటి మార్గంలో మనం పోదాం, ఆత్మాభిమానం కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తు మనమే చూసుకుందామని తెలియజేసుకుంటూ, మీకు సమయం లేదు, పాటల ద్వారా ఈ చైతన్యం కావాలి కాబట్టి మరొకసారి ఆ కళాకారులు వచ్చి పాటలు పాడి వినిపిస్తారని తెలియజేసుకుంటూ, మీరంతా కూడా అంబేద్కర్ చివరిగా దండ వేసి ఆయనను మనమంతా కూడా గౌరవించుకొని ఈ ప్రాంతం నుంచి అందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళంతా కూడా క్షేమంగా వెళ్దామని తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తాం.
ఈ కార్యక్రమానికి ఇంతమంది ఇక్కడికి రావాలి రావడానికి ముఖ్య కారకులు మున్సిపల్ జవహర్ గారు కూడా ప్రత్యేకంగా వారికి అభినందన చెప్తున్నా పేరు పేరున. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఈరపాక నరసింహన్న గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.